అని నిజంగా ప్రామిస్గా చెప్తున్నా నేను,
ఇప్పుడు అలా కొలాబరేషన్ చేస్తా అంతగా స్వాతి నాయుడు తిడుతున్నాడని కూడా మాకు తెలియదు అన్నయ్య.
తెలియదు, కళ్ళు తిరుగుతున్నాయి.
నేనే షేమ్ అయిపోయాను.
మేమేదో కొలాబరేషన్ ఇచ్చాడు చేసేసాం అంతే.
విజయవాడ ఈవెంట్ తీసుకెళ్తే ఆ ఈవెంట్ ఈవెంట్ వాళ్ళు ఏం చేశారంటే మాకు ఫోన్లు చేశారు, ఆమె వస్తే మీరు కూడా రావద్దని.
తెలిసింది కొలాబరేషన్ చేసాం, ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసాం.
ఓకే,
దానికి అన్నిటికీ ఆమె ఫీల్ అయిపోతుంది. మాలాగా ఆమె ఎలాగవుతుంది చెప్పు ఒక మాట. అగో ఉప్పల్ బాలు గారు వచ్చారు, రా బాలు
బాలుగారు రండి మీరు కూడా.
ఎందుకు భయపడాలి? నిజం నిజం మాట్లాడతాక ఎందుకు భయపడాలి? నాకు అర్థం కావట్లే.
చెప్పు, నీకోసం ఏమి ఎలిగేషన్ చేసింది చెప్పు.
నేనంటే పెద్ద అంట పబ్బుల్లోకి వెళ్ళి ముక్కు మూతులు ముగ్గులు నాలుగు. అవును, పబ్బులో నేను ఎవడెవరిని అడగ ఫటాఫటా పీకినా అది నిజమే. ఒకటి బీర్ బాటిల్ బాధ కొట్టి నా కొడుకులు చంపేస్తానని చెప్పి విజృంభించా. ఎందుకంటే అమ్మాయిల నెంబర్లు తీసుకున్న తర్వాత అబ్బాయి తర్వాత అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిలు ఇచ్చేస్తారని చెప్పి నేను కొట్టా. నేను కొన్ని నాకు నచ్చకపోతే బిందాస్ అక్కడ మాట్లాడతా. అంతమంది అది ఇదా చాలా చాండాలంగా పెట్టింది. నాకు ఇద్దరు పిల్లలు, నా ఇద్దరు పిల్లలకి రేపు పొద్దున్న భవిష్యత్తు ఏం కావాలి? మా ఇంట్లో తెలిస్తే నేనేం కావాలి? అసలు ఏమనుకుంటుంది ఆమె? ఆమె ఎట్లా చేసుకుంటుంది? మొత్తం క్రోములు ఆటలు ఇట్లా అన్నీ పెట్టేసుకుంది. ఏ రోజు కూడా నన్ను మీడియాకు కాకేసిన కూడా అమ్మాయి భవిష్యత్తు, ఆ అమ్మాయి ఆ రోజులో ఆప్షన్ లేక తన శరీరాన్ని ఒక ఇది కింద పెట్టుకుని బతికిందేమో, అది నాకు అనవసరం. ఇప్పుడు మాతో ఉన్న మా గ్రూప్తో ఉన్నందుకు మంచిగానే ఉంది ఆ క్యారెక్టర్, తను కాదు అని నేను మాట్లాడా. కానీ ఏ రోజు కూడా తన గురించి బ్యాట్, కానీ నా గురించి ఎందుకు బ్యాట్ చేసింది? నేనేం కావాలో, నా పిల్ల ఏం కావాలి, నేను చచ్చిపోవాలో బతకాలో నాకు అర్థం కావట్లేదు. నేను నిజం చెప్తున్నా స్వాతి, నేను నిజం చెప్తున్నా, ఇది కానీ ఇలాగే ఉందనుకో నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతా, అది నీ పేరే పెడతా. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఏ ఇదిలో కూడా ఇప్పుడు వచ్చి రాలే. నేను పది మందికి హెల్ప్ చేస్తూ ఉంటా. ఎంతమందికి హెల్ప్ చేస్తాను అన్నది మా అన్నకు తెలుసు. మా మా ఫ్రెండ్ సాయిని అడగండి ఒకసారి చెప్తాడు. మా ఫ్రెండ్ సాయి ఎంత ఎలా ఎంత ఘోరంగా మాట్లాడిందో ఒకసారి వీడియో మీరే చూడండి.
కొలాబ్ చేశారని చెప్పేసి మీరు
మీరు ప్లే చేయండి.
కొలాబరేషన్ ఎట్లా చేశానంటే మా అన్నదే మా అన్న నన్ను కొలాబరేషన్ చేయమని
ఇప్పుడు తను కొలాబరేషన్ ఎలా చేస్తామంటే తను నాకు పం
మేము ప్రతిదీ కొలాబరేషన్, ఇదే కాదు కాశీ వెళ్ళినప్పుడు కూడా కొలాబరేషన్ చేసుకుంటాం.
కొలా
ప్రతి వీడియో కొలాబరేషన్ చేసి పంపిస్తాడు. ఈ ఆమె తిట్టిందనే కాదు, నా రూమ్ కూడా నిన్న వచ్చాడు, సరదాగా వస్తాడు కూర్చుంటాడు. ఏదైనా వీడియో ఉంటే ప్రతి వీడియో నాకు కొలాబరేషన్ ఇస్తాడు. ఇప్పటికి నేను సో అన్నీ పరిచయం బోల్డ్ అని వీడియోలు కొలాబరేషన్ వెళ్ళి
ఫోన్ నాకు వాటర్ బాటిల్ తీసుకురా. ఇప్పుడు ఎవరిదా చూసా వాటర్ బాటిల్ నేను?
బీపీ డౌన్ పొద్దు నుంచి ఏం తినలే.
సమ్మర్ ఎందుకు తినలేదు మరి?
నేను ఎవరు నేను నిన్న వీడియో చూసాను కానీ మా పెద్దక్క అయితే మన నైట్ తిట్టింది.
అది ఏడుస్తుంటా ఉంది పొద్దు నుంచి.
ఏం చేయాలి?
వెళ్ళాడు వాటర్ తాగడానికి వెళ్ళాడు. ఇట్లా ఆడవాళ్ళ మీద ఎలిగేషన్ చేస్తుంటే ఏంటమ్మా, కొన్ని మాలాంటి వాళ్ళు అంటే పడతాం, కానీ దీని మీద ఎంత క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తుంది, ఎంత ఘోరంగా మాట్లాడుతుంది. దీనికోసం పోలీస్ కంప్లైంట్ ఇప్పుడే ఇచ్చాము.
నేను చూసా బర్రెలక్క ప్రచారం అప్పుడు వచ్చినుండే కదా.
ఆమెకు ప్రాస్టిట్యూట్ అయినా మేము ప్రతి ఒక్క దగ్గర తీసుకెళ్ళాం, గౌరవించాము. కుక్కని సింహాసనం ఎక్కించినట్టు అన్ని దగ్గరికి తీసుకెళ్ళాం. ఆ కృతజ్ఞత కూడా లేదు. ఈ రోజు మేము టీంలో నుండి తీసేసామని మా అందరి మీద
అక్కడ వాటర్ ఉండాలి చూడండి, వాటర్
మళ్ళీ చేస్తాను ఆగు,
అలిగేషన్ చేస్తుంది.
వాళ్ళ బైక్ మీద అటువైపు పెట్టారు.
మళ్ళీ చేస్తాను ఆగరా.
కీస్ ఏమో
తీసాను
నోటికి ఏది వస్తే అదే విపరీతంగా.
బండి కీస్ ఎవరి దగ్గర ఉన్నాయా?
లేదు ఇంతవరకు ఎప్పుడు లేదు.
బతకుండ్రు సాయి ఇంకా.
అక్కడ వెళ్ళి వాటర్ ఎవరైనా తీసుకురండి, వాటర్
అయ్యో,
లేవు కాదు.
కొంచెం వాటర్
మొహం మీద నీళ్ళు కొట్టు.
మొహం కడుగు.
కొంచెం ముఖం మీద
నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది?
पिलो थोड़ा पिलो ना और थोड़ा पिलो पिलो थोड़ा। हाँ अल्लो अल्लो अल्लो
కాదు.
ఏ సాల్ట్ అవి లేవరా, ఎందుకే తీసుకొచ్చావు? ఇక్కడ దగ్గరలో ఏం లేవు.
సరే ఆమె తీసుకెళ్ళండి, ఏం మాట్లాడతారు ఈమె కోసం ఏం పెట్టింది
తన గురించి చూసాను నేను, చాలా వల్గర్గా మాట్లాడుతుంది.
చెప్పేసా కదా ఆల్రెడీ, లొకేషన్ పెట్టాను కదా. బాలు పోలీస్ స్టేషన్ దగ్గర.
ఓకే, మీరు పెద్ద బాస్ షోలో కంటెస్టెంట్ కదా, పెద్ద బాస్.
అవును.
ఇక్కడ వస్తున్నాడు, ఇక్కడ పక్కనే.
సో అక్కడ తను మీరు వీడియో కాల్స్ మాట్లాడారని మీ మీద కొన్ని అలిగేషన్స్ చేస్తూ వచ్చింది, అవి ఎంతవరకు కరెక్ట్?
వస్తున్నారు, సైజులు తీసుకురావడానికి. నీకు ఏడు తెలుసు నీకు?
మరి ఇంకా చాలా కొంచెం లాంగ్వేజ్ చాలా వల్గర్ గా యూజ్ చేస్తూ వచ్చింది అందులో, నేను చూసా ఆ వీడియో. దాని గురించి మీరు ఏమంటారు?
మధురనగర్ పోలీస్ స్టేషన్ అయితే రా అయితే.
ఆమె రోడ్డుకి ఎక్కిందని అందరం రోడ్డుకి ఎక్కం కదా. ఆమె రోడ్డుకి ఎక్కిందనే రోడ్డుకి ఎక్కితే మాకు ఫ్యామిలీ ఉన్నారు కదా. నేను నా ఫ్యామిలీ గురించి ఆలోచించే నేను పెట్టచ్చు ఇన్స్టాలో ఒక పోస్టు. నేను ఇన్స్టా Facebook ద్వారా నేను ఫేమస్. ఆ రెండు ద్వారా పెడితే ఆమె అయింది. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఉన్నారు అంతే. మెయిన్ నా అక్క చెల్లెళ్ళు మా పిల్లలు అందరూ ఉన్నారని నేను గబుక్కున మీడియా ముందుకు కానీ లేకపోతే కొన్ని కొన్ని విషయాలకు కానీ నేను ముందుకు రాను, ముందుకు అసలు అడిగాను.
ఓకే, అందులో తను ఒక విషయం మాట్లాడుతూ వచ్చింది కదా వీడియోలో, ఇట్లా ఒక అతను వచ్చి మిమ్మల్ని కొట్టాడు అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చింది, అది నిజమేనా? పబ్లో
నన్నెందుకు కొడతాడు? మా లవరు మేము అందరం కలిసి వెళ్ళాము. ఇప్పుడు అక్కడ ఇప్పుడు పబ్బుకి వెళ్ళిన తర్వాత తాగుతాము, ఎక్కువ అయిద్ది లేకపోతే ఎక్కువ అవ్వకపోద్ది, లవర్స్ మధ్య గొడవ వచ్చింది, అది మా పర్సనల్స్ కదా. పర్సనల్ తీసుకొచ్చి పబ్లిక్లో అయితే పెట్టలేం కదా. ఆమె పెట్టిందని ఆమె చూసింది, నన్ను అయితే కొట్టలే. ఆ రోజు నన్ను కొట్టాడు, మనమే కదా పబ్బుకి వెళ్ళింది, తను కూడా నాతోనే ఉన్నాడు.
హలో,
కొట్టారు కొట్టారు అంటున్నారు, కొట్టేనికి అంటే ఏం కొట్టారు చూపించాలి కదా. నీ దగ్గర వీడియో ప్రూఫ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వన్ చెప్తా ఉంటే అలిగేషన్స్ అన్ని ఓకే ఓకే అయితే మనకి అవ్వవు కదా.
ఇప్పుడు మనం ఏదో మాట్లాడుకుంటాము, మాట్లాడుకుంటే తీసుకొచ్చి అన్ని మీడియాలోకి ఇస్తారా?
హ్మ్.
రేపొద్దున సంసారాన్ని తీసుకొచ్చి కూడా మీడియాలో నువ్వు పెడుతున్నావు, మేము మా వల్ల కాదు అది. ఎందుకంటే మా వాళ్ళు ఇట్లా నేర్పియలేమ్మా. నీకు పడుకునేది అన్నీ నువ్వు వీడియో ఏదైనా పెట్టుకో నీకు నచ్చితే, మాకట్ట కాదు కదా. నువ్వేమంటావు, నాకు చెప్పిన ప్రతిదీ గుచ్చి గుచ్చి నేను మీడియాకి ఎక్కిస్తా అంటే నువ్వు గుచ్చి గుచ్చి ఎక్కించుకో, ఏమైనా ఎక్కించుకో, నీకు చేసే వారం నీకు అవి, మాకట్ట లేదు. ఒకటి ఏదైనా పర్సనల్ విషయాలు మాట్లాడుకునే పర్సనల్గా ఉండాలి తప్ప గొడవ అయినప్పుడు బయటికి ఎందుకు వస్తా? అన్ని రోజులు ఏం చేసినారు మళ్ళీ? అన్ని రోజులు మూతలు లాకుండా కూర్చు అన్ని రోజులు మూతలు లాకుండా కూర్చున్నారా?
ఇన్ని రోజులు కలిసి ఉన్నాం,
కూర్చోలే కదా. పక్క నుండి పక్క నుండి మాకు ఛాన్స్ కావాలి అది కావాలి అన్ని అంటున్నప్పుడు ఇప్పుడు ఎందుకు పోయింది మళ్ళీ?
కలిసి ఉన్న రోజులు ఏం మాట్లాడలేదు.
హ్మ్.
కొన్ని విషయాల్లో మేము వద్దని చెప్తాం, తన లగే తను మోసుకోలేదు, అది వచ్చి మాట్లాడుతుంది ఇప్పుడు వీడికి వచ్చి.
సో తను ఏమంటుందంటే ఈ పెద్దవ షో ఏదైతే క- మీరు కండక్ట్ చేశారో అందులో రెమ్యునరేషన్ గురించి గొడవ వచ్చింది ఒకటి.
ఓకే,
నా రెమ్యునరేషన్ నేను తీసుకునేది ఇంత అయితే తను తక్- తక్కువ ఇవ్వమని చెప్పేసి వాళ్ళకి చెప్తూ వచ్చాడు అని చెప్పి.
నేను దానికోసం మాట్లాడతా.
ఆ, చెప్పండి.
అసలు ఆమె ఏం చేసింది? పెద్ద బస్సులోకి వచ్చి
ఉమ్.
ఎవరు
తొడలు చూపించి చూపించింది, కింద పైన చూపించిన తప్పితే ఆమెకు అసలు ఏమి యాక్షన్ రాదు, ఒక నటించడం రాదు ఆమెకు అనకూడదు. కానీ ఓన్లీ తప్పితే ఇంకేమీ రాదు.
మరి అలాంటప్పుడు ఆమెను ఎందుకు తీసుకెళ్లారు?
ఉండాగు, ఆమెతో వీడియో పోస్ట్ చేసినాక కామెంట్స్ కింద ఏమొస్తున్నాయో చదవండి. Vijjugoud channel versus Chrome, Vijjugoud channel versus B Fs, Vijjugoud channel versus sex అని కామెంట్లు పెడుతున్నారు.
um.
ఇలా మేము విజ్జుగౌడు నీ ఛానల్ నేను అన్సబ్స్క్రైబ్ చేస్తున్నామని కూడా కామెంట్స్ వచ్చినాయి.
ఉమ్.
అప్పుడు విజ్జుగౌడు అన్నాడు, ఏమన్నాడంటే నెక్స్ట్ మనం దీన్ని కంటిన్యూషన్ తీస్తాం కదా, అందులో స్వాతి నాయుడు పెట్టుకోవద్దని అన్నాడు.
ఉమ్.
అదొకటి ఏడుపు. మాకు నచ్చితే పెట్టుకుంటాం, నచ్చకపోతే పెట్టుకోము. అసలు నీలో నువ్వు నీలో ఏ టాలెంట్ ఉంది? నువ్వేమన్నా ఒక డ్యాన్సర్వా? ఏనుగులాగా ఉంటావు, నల్ల ఏనుగులాగా. నీ సూట్ కేసే నువ్వు మోసుకోలేవు. నువ్వు ఇంక షూటింగ్ ఏం చేస్తావు? అస్సలు కదలలేదు తెలుసా, సోఫా మీద నుండి పైకి లెగలేదు. మా ఇంటికి వస్తే కుర్చీలో కూర్చోదు, మంచం మీద కూర్చుంటుంది, అంత లావు ఉంటుంది.
ఉమ్.
చూస్తే రెండు వందల కేజీలు, కట్ చేస్తే కుర్చీ అన్నట్టు హైదరాబాద్ అంతా తినొచ్చు. ఆమెలో ఏమి ఏం టాలెంట్ ఉందని ప్రతి ఒక్క షోలో పెడతాము చెప్పు? ఇప్పుడు ఆమెనే ప్రతిసారి పెట్టాలంటే అవ్వదు కదా, అదొక ఏడుపు.
ఇప్పుడు నన్ను
ఆ మధ్య లల్లి మాకు వాళ్ళ పాప బర్త్డే అంటే నన్ను పిలిచింది. నేను అప్పుడు స్వాతి నేను ఉప్పల బాలను తీసుకెళ్ళినా. మేము అక్కడ డిన్నర్ చేసినాం. చేస్తే ఈ రాకేష్ మాస్టర్ వైఫ్ ఉంది కదా లక్ష్మి, ఆమెకి ఇష్టం ఉండదు లల్లి అంటే, ఎందుకంటే లల్లి ఇంతకుముందు ఆమెను కొట్టింది కదా. ఆమె ఒక వీడియో పెట్టింది, ఒక పందింటికి మూడు పందులు వెళ్ళే డిన్నర్ కానీ.
ఉహుం.
సర్లేని ఊరుకున్నాము. తర్వాత మళ్ళీ లల్లి పిలిచింది. నేను అన్నాను లల్లికి రాకేష్ మాస్టర్ వైఫ్ పడడం లేదు కదా, ఆల్రెడీ వీడియోలు పెడుతుంది కదా, ఇప్పుడు ఎందుకు అవసరమా లల్లి, మేము తర్వాత వస్తాము, నేను రావట్లేదని చెప్పేశాను. స్వాతికి కూడా నువ్వు వెళ్ళొద్దని చెప్పిన. అలాగే అనింది. చెప్పకుండా చేయకుండా మా రూమ్ నుండి జంప్ అయిపోయి లల్లికి ఫోన్ చేస్తే ఆ లల్లి స్కూటీ వేసుకుని వస్తే వెళ్ళిపోయింది. దాని మీద నేను కొంచెం సీరియస్ అయ్యాను. అమ్మ టీంకి హెడ్ నేను కదా, నేను చెప్పినట్టు మీరు వినాలి, మా నా మాట వినకపోతే టీంలో నుండి బయటకు వెళ్ళిపోండి, మీకు నచ్చినట్టు చేసుకోండి. టీంలో కొన్ని రూల్స్ ఉంటాయి, టీడీపీ పార్టీలో ఉంటావు, చంద్రబాబు చెప్పినట్టు వినాలి నువ్వు, వైఎస్ఆర్సీపీలో ఉంటావు, జగన్మోహన్ చెప్పినట్టు వినాలి, నీకు నచ్చినట్టు మాట్లాడుతూ నచ్చినట్టు తిరిగితే అవ్వదు. అదే చెప్పినా నేను. అదొకటి కోపం. మెయిన్ కోపం ఏం లేదమ్మా, ఆమె మీ మధ్య ఏ కార్యక్రమాలకు పిలవడం లేదు. వైజాగ్ ఈవెంట్ ఉంది ఎనిమిదో తారీఖున మాకు, అందులో నేను uppal balu, TikTok Durgarao, Durgarao wife వెళ్తున్నాం. విశాఖపట్నం ఎస్కోట శృంగవరపుకోట ఈవెంట్ నూకాలమ్మ తల్లి జాతర.
ఉమ్. ఓకే.
నన్ను ఎందుకు తీసుకెళ్ళరు అంటుంది. మేము వెళ్ళిన దగ్గరకల్లా ఆమె ప్రాస్టిట్యూట్ని ఎలాగ ఎలా చేస్తారు?
ఉమ్.
ఒక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తాము.
అండ్ బర్రెలక్క మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కూడా
విజయవాడలో అక్కడ అబ్జెక్షన్ చేశారు, చాలా మంది అడిగారు అక్కడ, ఇదేంటి సత్య గారు ఈమెతో వచ్చారు ప్రాస్టిట్యూట్తో అని. నిజంగా ప్రామిస్గా చెప్తున్నా నేను, నేనే షేమ్ అయిపోయి
ఓకే,
మీ పాత్ర ఎంతవరకు ఉందో
ఇప్పుడు
నేను ఎప్పుడు వచ్చినా
లైన్
పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది.
మీరే ఉండరు.
ఈ
లైన్ చేయండి.
కంప్లీట్ ఇచ్చాను అన్నప్పుడే.
ఇద్దరిని విపరీతంగా తిడుతుంది
హలో చెప్పండి.
హలో చెప్పండి, అసలు ఏం జరిగింది స్వాతి నాయుడు గురించి? మీరు ఇంతకుముందు మాట్లాడుతూ వచ్చారు, హాయ్ అని చెప్పినప్పుడు నేను తన గురించి బ్యాడ్గా ఏం చెప్పలేదు అని చెప్పేసి మీరు ఒక రికార్డులో అన్నారు.
ఆ!
మరి నిజంగా అసలు ఏం జరిగింది అక్కడ, మీరు ఏం మాట్లాడారు?
ఆ! ఏం జరిగిందంటే నాకు వాయిస్ రికార్డ్ పెట్టింది. బాలు ఇప్పుడు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉంటారు. అగో అసలు గొడవ ఎందుకయింది స్వాతి అని అడిగిన. అడిగితే లల్లి అని ఒక ఆమె ఉంటదంట. వాళ్ళ పాప బర్త్డే అంటే మేము అందరం పోయినాం అన్నట్లు. వాళ్ళ కొడుకు కొడుకు బర్త్డే ఉంటే కూడా రమ్మంది. నాకు కుదరలేదు, నేను వెళ్ళలేదు. తను ఈ సత్య వాళ్ళ ఇంట్లో ఉంది. సత్య చెప్పంది వెళ్ళిపోయింది. నేను మొన్ననే ఒక ఆమె ఎవరు ఆమె రాకేష్ మాస్టర్ మూడో పెళ్ళం ముగ్గురు దున్నపోతులా ఉండరు తిన్నారని వీడియో పెట్టింది. మళ్ళీ పోతే మళ్ళీ వీడియో పెడుతుంది, నీకు అవసరం అని నేను చెప్తా, నువ్వు చెప్పాలా?
అని వద్దు అన్న, అదే అన్నాను. చెప్పు చెప్పు.
అయినా ఈయన అన్నాడు, మంచి కూడా చెప్పిండు. ఆమె నా ప్రవేశం నా ఇష్టం, సత్య ఎవరు నన్ను ఆపడానికి అట్లా అని చెప్పి ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినందుకు ఈయన చెప్పిండు కరెక్ట్ కాబట్టి ఇంకా దానికి ఇప్పుడు కొన్ని రోజులు మా ఇప్పుడు మా ఎంబడే తిరిగింది, మా దగ్గర ఉంది. చిన్న లాజిక్ ఇంకో షో చేస్తాం, దాన్ని నేను వద్దన్నారు స్వాతి అంటే దానికి పగబట్టి అందరినీ అలా తిడుతుంది. ఇంకోటి ఏంది అంటే బాలు నీ గురించి నేను ఏం చెప్పలేదు, నీవు నీకు సంబంధం లేదన్నాడు. నువ్వు ఎప్పుడు సత్యకే సపోర్ట్ చేస్తావు, ఎన్ని తప్పులు చేసినా అదే సపోర్ట్ అంటే ఏదైనా న్యాయం ఉంటే మరి ఇప్పుడు ఏదైనా తన దగ్గరకు వస్తుంటే తన ఒక మాట చెప్పినప్పుడు తను వినాలి కదా. అది సిచ్యువేషన్ జరిగింది. ఈ తర్వాత ఏమైందో తెలియదు. స్వాతి ఎప్పుడు ఏంటంటే నన్ను ఈవెంట్లకు రమ్మంటారు. స్వాతి వస్తుంటే సత్య నాకు వద్దు, స్వాతి వస్తే వాళ్ళు వద్దంటున్నారు అని చెప్పి చాలాసార్లు బంద్ చేశా. ఆ విషయం నా మీద చెప్పింది, అది నిజమే, నేను ఒప్పుకుంటున్నా. ఆ స్వాతిని చాలామంది వద్దంటున్నారు. ఒక ఈవెంట్ తీసుకెళ్తే స్వాతిని తీసుకొచ్చాను, నన్ను తిట్టారు.
విజయవాడ
కాబట్టి అప్పుడు నేను సత్య చెప్పాను, సత్య నువ్వు స్వాతితో తిరుగుతున్నావు, వీడియోలు చేసుకో ఇంటి వరకే, కానీ షూట్లు మాత్రం వద్దని నాతో పాటు అని చెప్పాను. ఎందుకంటే అది నన్ను తిడుతున్నా, నన్ను బే బేడైపోతున్నా, స్వాతి నాయుడుతో ఏంది వీడియోలు నువ్వు బాలు అట్లా అని నన్ను అన్నారని నేను చెప్పాను. ఈ తర్వాత స్టోర్ అదే జరిగింది. ఆమెను వద్దన్నందుకు లల్లి వాళ్ళ ఇంటికి ఆ పగతోటి ఇక స్వాతి నాయుడు ఇలా అందరి మీద, ఇప్పుడు మేమందరం టీమే, అందరం ఫ్రెండ్స్, రోజు కలుస్తాం, రోజు వీడియోలు చేసుకుంటాం, సరదాగా ఉంటాం. ఆమె కూడా ఆమె ఒక రూపాయి ఖర్చు పెట్టదు. స్వాతి నాయుడు పరిచయం ఆరు నెలలు అవుతుంది, ఒక్క రూపాయి తీయది, రోజు ఈయన ఫుడ్డే తింటది. పోయేటప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్స్ ఎవరిని ఒకరిని బండి మీద వాళ్ళ ఇంటికాడ దింపి రావాలి. వాళ్ళ ఇంటికాడ పోయి నేను వేరే వాళ్ళ బండి ఎక్కడ నేను డ్రింక్ చేస్తే నేను మంచి వాళ్ళ బండి ఎక్కే దింపాలి, ఆమెని వెళ్ళి దింపేసి వస్తాం, సేఫ్టీగా పంపిస్తాం. అప్పుడు అట్లా ఆమె ఇప్పటివరకు మాకు వన్ రూపీ పెట్టలేదు. మా డబ్బులతో మా ఫుడ్తో మస్తు తిన్నది ఆమె, కానీ పెట్టి అనొద్దు. కానీ అది స్టోరీ. ఇక తర్వాత తను ఏ ఏమైందో కొన్ని విషయాలు ఈయన మీద నీకు తెలియదు బాలు, సత్య నేను తిరిగాము, కొన్ని చేసాము, ఏమి ఏం చేసావు నాకేం తెలియదు, సత్యకు నాకు సంబంధం, నీకెందుకు మధ్యలో వస్తున్నా అంటే నా ఫ్రెండ్ కాబట్టి నేను సపోర్ట్గా మాట్లాడుతున్నాను. అంటే
మన ఇద్దరం పదివేలకు బేరం పెట్టామని దానికోసం మాట్లాడు
ఆ విషయం ఏం లేదు, పదివేలకు అట్లా అన్నది ఎందుకన్నా సత్ మేము చేసినా అంటే నేను అట్లా అనలేదు, మీరు మజాక్ చేస్తారు కదా పదివేల టాపిక్, ఎవరైనా వీడియో కాల్ చేస్తే
అనలేప్పుడు మరి ఈవిడ వీడియో పంపించింది ఆమె.
అవును
వీడియో కాల్ చేస్తే ఇట్లా పదివేలు షూటింగ్ అని అన్న డైలాగ్ మేము క్యాజువల్గా ఇప్పుడు రూమ్లో ఉంటామండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను రూమ్లో ఉంటాను, సత్య రూమ్ మేము అందరం కలిసి ఉంటాం. ఇది కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మాట మా ఫ్రెండే తను కూడా మాతో ఉంటుంది. ఇప్పుడు జోకులు దీన్ని ఏదో ఒక జోక్ అంటాం, జోక్ అన్నంత మాత్రం సీరియసా?
స్వాతి నాయుడు నేను నాకు రికార్డు కూడా పెట్టింది. నేను స్వాతి స్వాతి నాయుడు నేను నిన్ను ఎవరి దగ్గర కానీ వెళ్తావా, డబ్బులు ఇస్తానని ఎప్పుడన్నా అన్నా? నన్ను ఖచ్చితంగా నేను అన్నానా స్వాతి ఏ రోజు అంటే నువ్వైతే ఆ విషయం ఎప్పుడు అనలేదు బాలు, నన్ను ఫోర్స్ చేయలేదు, నన్ను ఒక్క మాట అనలేదు అని అన్న అన్నది.
కానీ వీడియోలు మాత్రం పెట్టింది యూట్యూబర్స్.
కావాలంటే ఈవిడ ఆగ మాట్లాడుతున్నావు కదా సత్య, నువ్వు మాట్లాడు,
మాట్లాడు మాట్లాడు.
గరమ ఎందుకు అరుస్తున్నావు ఇను వాళ్ళు చెప్పింది. అది జరిగింది. వీడియోలు ఎందుకు పెట్టినావు స్వాతి అంటే నా కోపం వచ్చి పెట్టింది అన్నది. ఆమె వయసు పడి అక్కడ కూర్చుని మాట్లాడదాం అన్నాం. అలా ఫస్ట్ రోజు లొల్లైంది, వద్దు స్వాతి మనం అందరం గ్రూప్ గ్రూప్ ఉంటాము అని సత్య వీడియో పెడితే వీడియో డిలీట్ చేయించి ఆమెతో దాంట్లోకి వెళ్ళి వీడియోలు డిలీట్ చేయించి స్వాతి మా ఫ్రెండ్ అని చెప్పి ఈయన వీడియో పెట్టాడు.
డిలీట్ చేసాను. మరి ఆ వీడియో లేదు కదా ఇప్పుడు ఇన్స్టాలో ఉందా?
వేరే వీడియోస్ వస్తాయి.
మళ్ళీ అది డిలీట్ అయిపోయింది, సాటర్డే డిలీట్ అయిపోయింది. నేను మళ్ళీ
పెట్టి స్వాతిని అనలేదు నా ఫ్రెండ్ అని చెప్పింది. ఆమె ఏమంది, ఆమె కూడా వీడియో పెట్టి నాకు ఎలాంటి సంబంధం లేదు సత్యతో నాతోటి నాకు అవసరమే లేదు అని ఆమె ఒక వీడియో పెట్టింది ఆమె ఐడీలో పెడితే అక్కడికి గుళ్ళొల్లి అయితే నేను వెళ్ళి కూల్ చేశాను ఇద్దరిని, అయిపోయింది. తర్వాత మళ్ళా యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియోలు ఇచ్చాను. ఏం వీడియోలు ఇస్తారు ఇప్పుడు? ఏమైనా జరిగితే ఇస్తారు. స్వాతి నాయుడిని తీసుకొచ్చి మీరు అడగండి, స్వాతి నాయుడే చెప్తుంది. ఆమె అన్న రికార్డు కూడా నా దగ్గర ఉన్నాయి, నేను రికార్డ్ చేసి పెట్టున్నా. ఆ రికార్డ్ నాతో నిన్న మాట్లాడిన రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఆమె ఉన్నంత మొత్తం మాట్లాడుతున్నప్పుడు నేను కూడా రికార్డ్ చేసిన, ఎందుకంటే రేపు నాకు సాక్ష్యాలు కావాలి. అలాంటి మేము చే అలాంటివి అయితే పనులు చేయలేదు. మా దగ్గర సత్య జోక్ చేసేవాడు, ఎందుకంటే అబద్ధం ఎందుకు
జోక్ కాదు అది రియలే చెప్తారా. నేను సంతోష్ సంతోషం అవార్డు ఫంక్షన్ తీసుకెళ్ళాం.
యథార్థం.
విలే విలే విలేజ్ సింగర్ బేబీ అక్క ఉండాగు, విలేజ్ సింగర్ బేబీ అక్క నేను వెళ్ళాము.
ఆ విషయం అయితే నేను అప్పుడైతే నేను రాలేదు, నాకు తెలియదు.
నేను కూడా వస్తాను, నేను ఎప్పుడు కూడా పార్క్ అయితుకు రాలేదనింది. ఫోన్లే కదా అని తీసుకెళ్ళాం. విలేజ్ సింగర్ బేబీ అక్క ఏం చేసింది తెలిసిన, మేము మా ఇద్దరు పక్కన కూర్చోలే, అంత దూరం వెళ్ళి కూర్చుంది. ఏమక్క అక్కడ కూర్చున్నావంటే చెప్పింది, ఆమె పబ్లిక్ ప్రాస్టిట్యూట్ కదా, ఆమె పక్కన కూర్చుని నన్ను అట్లా అనుకుంటారని అనింది. అప్పుడు అక్కడ కొంతమంది ఆర్టి ఆర్టిస్టులు వచ్చి వస్తుంటారు కదా, ఈమెతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే ఎంత నువ్వు నైట్ తీసుకుంటావు అంటే పదివేలు తీసుకుంటా అని చెప్పింది
మరి ఎలా ఉంది మా ఇద్దరిని ఎలా తిట్టింది?
ఓకే
చూసా వీడియో, ఇప్పుడు నేను షాక్లో ఉన్నా.
పబ్లిక్గా. అలాగే మా గల్లీలో యూసుఫ్ కూడా చెక్ పోస్ట్ దగ్గర మా గల్లీలో మా గల్లీలో పెళ్ళి అయితే వాళ్ళు ఆర్టిస్టులు అక్కడ పెళ్ళికి వస్తారు కదా, వాళ్ళు అడిగారు ఎంతమ్మా నీ రేట్ అంటే నైట్కి నేను పదివేలు తీసుకుంటా అని చెప్పింది.
తిట్టిందంటే మీరు కొలాబరేషన్ చేసినందుకు మీ మీద తిడుతుంది. అది అన్న తర్వాత నువ్వు బ్యాడ్ అవుతావా?
బెజవాడ కృష్ణ కూడా ఉన్నాడు కావాలంటే రోజు నేను ఫోన్ చేయాలి బెజవాడ కృష్ణ కావాలంటే.
ఓకే తర్వాత మనం లైవ్ కాల్ చేసుకుందాం.
వాడు ఫోన్ ఇద్దరు.
ఆమె చెప్తుంది నా రేటు పదివేలు అని, మేము చెప్పేది ఏముంది?